Hello my dear friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ మార్నింగ్ గుడ్డుతో దర్శనం అయ్యాను అనేసి అనుకోకండి, ఇది మొన్నటి వీడియో అనమాట. ఈరోజు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. అలా అని ఎన్నో గుడ్లు అయితే తినేస్తున్నాను అనేసి అనుకోకండి, ఓన్లీ ఒక్క గుడ్డే వేసుకున్నాను. అండ్ టమాటా గ్రేవీతో రైస్ అయితే కలుపుతున్నాను. కూరలో వేసి పోపు నా గుండెల్లో వేసేసింది. నేను ఇక్కడ లాంగ్ వీడియో తీద్దామని కెమెరా ఆన్ చేసే లోపలే నా చిన్న కూతురు కిందకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. దానికి ఎత్తుకొని తీసుకొని వచ్చేటప్పుడు ఆ క్లిప్ అనేది తీశాను. ఇక్కడ చూసారు కదా, 4 టమాటాలను అయితే తీసుకొని కట్ చేసేసాను. గుడ్లు అయితే ఉడికిపోయాయి. అలాగే ఉల్లిపాయలు కట్ చేయడానికి 2 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా కాస్ట్గా ఉన్నాయి ఉల్లిపాయలు. 80 రూపాయలు కిలో నడుస్తుందండి మా దగ్గర. ఎవరి దగ్గరైనా ఎక్కువ ఉల్లిపాయలు ఉన్నట్టుగా అయితే నాకు పార్సల్ చేసేసేయండి, నేను మొహమాటం లేకుండా తీసుకుంటాను. ఉల్లిపాయలను అయితే కట్ చేసి పెట్టేశానండి సైడ్కి. ఇక్కడ చూసారు కదా, చిన్న పాప ఎగ్ కోసం అయితే వెయిట్ చేస్తుంది. దానికైతే ఉడకబెట్టిన గుడ్డు అయితే కావాలి. ఆ గుడ్డు ఎప్పటికీ ఉడకడం లేదని పాపం అలానే కిచెన్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉన్నది. అలాగే కెమెరా దుక్కు చూసారు కదా, ఎక్కిరిస్తుంది మిమ్మల్ని. అమ్మమ్మమ్మ మార్కెట్ నుండి తెచ్చే లోపల ఒక గుడ్డు చిన్న కన్నమైతే అయ్యింది. ఆ గుడ్డు లోపల నుండి అయితే ఇలా బయటకు వచ్చేసింది చందమామ ఉడికేటప్పుడు. అండ్ ఇక్కడైతే ఒక గుడ్డు ఉడకబెట్టేసి చిన్న పాపకి ఇస్తున్నాను. చూసారు కదా డ్యాన్స్. అలాగే ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేసి కడాయి అనమాట పొయ్యి మీద పెట్టి అండ్ ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇంతకు ముందర మా వారు ఎన్ని సామాన్లైనా సరే రేషన్ సరుకులు తీసుకుని వచ్చేటప్పుడు అస్సలు ఆలోచించేదాన్నే కాదు. అలాగే ఆయిల్ కొంచెం తేలుతూ ఉంటే కూరలు బాగుంటాయి కదా అనేసి ఎక్కువ ఆయిల్ పోసేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు ఎందుకు తక్కువగా ఆయిల్ వేస్తున్నానంటే నా చేతులతో నేను కొంటున్నాను కదా, అందుకోసమే కొంచెం చేయి జోరు అయితే తగ్గిపోయిందనమాట. ఇక్కడ గుడ్లు చూశారు కదా, చక్కగా ఫ్రై చేస్తున్నాను పసుపు వేసి. అప్పటికి మా చిన్న పులి ఇంకా కింద నుండి చూస్తుంది, అమ్మ గుడ్లు ఏట్ చేస్తుందా, తినేస్తుందా పొయ్యి దగ్గర నాకు ఇవ్వకుండా అనేసి. సో అక్కడ చూసారు కదా, అక్కడే ఉంది, అసలు కదులుతలేదు. పోనీ అలా అనేసి ఇచ్చిన గుడ్డు ఫుల్లుగా తిన్నదా? అది లేదండి, సగం గుడ్డు విడిచిపెట్టేసింది, సగం గుడ్డు మాత్రమే తిన్నదనమాట. ఓన్లీ కక్కుర్తేనే తినలేదు. ఇక్కడ చూసారు కదా, గుడ్లు చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. గుడ్లు చక్కగా ఏగితేనే నీసు వాసన రాదు, లేదంటే మాత్రం నీసు వాసన వస్తుందండి కర్రీ. గుడ్లు కూర ఎవరికి రాదండి, అందరికీ వచ్చు వంట చేయడము. మీరెందుకు గుడ్లు కూర చేసి చూపిస్తున్నారు అనేసి అనుకుంటారేమో, తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. అండ్ కొంచెం ఆయిల్ అయితే మళ్ళీ వేసుకున్నాను, ఎందుకంటే మీ అందరు చూస్తూ ఉంటారు కదా నేను పిసినార్ని అనేసి అనుకుంటారని ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే ఆవాలు బాగా చిటపటా పేలిన తర్వాత ఉల్లిపాయలు అవన్నీ వేసాను అనమాట. ఇక్కడ చూడండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యూజ్ చేశాను, వేరే మసాలా పౌడర్స్ ఏం కూడా వేయలేదు నేను. ఎందుకంటే మేము ముందు నుండే మసాలాస్ ఎక్కువ తినమండి. నార్మల్ ఇలా సాదాగా ఉంటేనే మాకు చాలా నచ్చుద్ది కర్రీ. ఎక్కువ మసాలాలు అయితే అసలు మేము తినలేము. అమ్మమ్మమ్మమ్మమ్మ, ఏ మసాలాలు వేయకపోతే కూర ఎలాగ రుసుగుంటుంది అనేసి అనుకుంటాను రేటు, కానీ చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ చిన్న పాప గుడ్డు ఇచ్చాను కదా, మరి పెద్ద పాప ఊరుకుంటుందా, మమ్మీ నాకు గుడ్డు కావాలి అనేసి అయితే వచ్చేసింది.
అప్పటికే
ఆయిల్లో గుడ్లు బాగా ఏగిపోయాయి కదా, అవి చూపిస్తే వద్దు అన్నది. సో ఇక్కడ వచ్చేసరికి మీకు గుడ్డు కావాలా నాయనా అనేసి అయితే చూపిస్తున్నాను. అయినా నేనేమన్నా నాకున్న గుడ్లే 6 గుడ్డుల్లోనూ ఒక గుడ్డు చిన్న పాప ఆల్రెడీ తినేసింది.
6.
ఇంక ఉన్న గుడ్లు 5 మీకే పెట్టిస్తే ఇంక మేమేం తినాలి, అందుకోసమే మీకు పెట్టము. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, టమాటా చక్కగా ఉడికిపోయింది.
ఇక్కడ
టమాటా బాగా కొత్త కొత్త ఉడికిపోయింది కదా, మరి ఊరుకుంటానా, గుడ్లు కూడా వేసేసా. అప్పటికే చాలా ఆకలేస్తుంది, ఎంత బేగ ఈ కూర అయితే ఎంత బేగ తిందామా అనేసి నేను నా ఇద్దరు పిల్లలము వెయిట్ చేస్తున్నాము.
అప్పుడప్పుడు
వండేటప్పుడు ఇలా నా ఫేస్ చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే ఆ కూర చూసి చూసి బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే అప్పుడప్పుడు నా ఫేస్ అనేది చూపిస్తూ ఉంటాను మీకు. అమ్మమ్మమ్మమ్మ, గుడ్లు వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మూత పెట్టేశాను. మళ్ళీ మూత తీసి మళ్ళీ చూసే లోపల గుడ్లు కర్రీ వచ్చేసరికి ఇలా రెడీ అయిపోయింది. క్లిప్ అయితే మిస్ అయ్యిందండి, వాటర్ వేసింది ఏమనుకోకండి.
అలాగే.
అలాగే నేను ఎంత కష్టపడి కూర చేసి తిని పెట్టి మీకు వీడియో కూడా పెట్టాను కదా, దానికోసం ఒక లైక్ ఇచ్చేసేయండి. ఛానల్లో ఇంకా వీడియోలు చూడాలి అనేసి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఓకేనా friends, bye bye, thank you so much. కూర అయితే మాత్రం మహా టేస్ట్గా ఉందండి.